Hi friends, welcome to ismartRaviVlogs. నేనైతే నిన్న ఒక వీడియో చేశాను కదా, కిసాన్ మేళా ఉందని చెప్పేసి. ఆ కిసాన్ మేళాలో భాగంగా ఇక్కడ మనం సోలార్ అగ్రి సోలార్ ఫెన్సింగ్ unit ఇది. ఈ యూనిట్ అనేది మన పంట పొలాలను రక్షించుకోవడానికి ఈ అగ్రి సోలార్ అయితే వినియోగిస్తారు. మనం దీన్ని ఎలా వాడుకోవాలి, ఇది కాస్ట్ ఎంత పడుతుందని చెప్పేసి మనకు ఇక్కడ సార్ అయితే చెప్పడానికి రెడీగా ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్.
ఇది ఏబిఆర్ సోలార్ అండి, అగ్రి సోలార్. ఇది ఫెన్స్ ముఖ్యంగా మనం అడవి పందుల గురించి, కోతుల గురించి ఎక్కువ బెడద మన తెలంగాణ పక్క రాష్ట్రాలు ఇబ్బందులు పడుతున్నాయి. సో దాని మూలంగా మేము ఈ రైతుల కోసం అతి సులభంగా వాళ్ళకు నివారణ అయ్యేదానికి అగ్రి సోలార్ మిషన్ అని మేము కనుక్కున్నాము. దీన్ని అగ్రికల్చర్ యూనివర్సిటీతోనే అగ్రిమెంట్ అయ్యి వాళ్ళతో ఎంఓఎం ఏర్పరచుకొని మేము దీన్ని రైతులకు సరఫరా చేస్తున్నాము. సో దీని ఒక విశేషం మీకు చెప్తాను.
Okay sir.
ఇది వచ్చేసి మీకు 5 ఎకరాల వరకు కవర్ చేస్తుంది, 5 నుంచి 6 ఎకరాల వరకు.
అంటే ఈ ఒక్క యూనిట్ 5 ఎకరాల వరకు కవర్ చేస్తుందా సార్?
ఒక యూనిట్ అంటే దీంట్లో కెపాసిటీ ఉంటుందండి, 26 Ah battery ఉంటుంది, 42 Ah battery ఉంటుంది.
Okay okay sir. Okay sir.
26 Ah battery వచ్చేసి మీకు 5 నుంచి 6 ఎకరాల వరకు కవర్ చేస్తుంది.
Okay sir.
Plus 42 Ah వచ్చేసి నికరంగా మీకు 9-10 ఎకరాల వరకు కవర్ చేస్తుంది.
Okay sir.
Solar fence ని ఈ విధంగా మనము పంట పొలాలకు అమర్చుకుంటాం.
Okay sir.
So ఇలా మనం ఫెన్సింగ్ చేసుకోవాలి. ఇది మేము రైతులకు మిషను ఎవ్రీథింగ్ ఇస్తాం, దీంతో పాటు ఫెన్సింగ్ సొల్యూషన్ కూడా ఇస్తాం.
అంటే ఎవరైనా రైతులు కొనాలనుకుంటే మీరు సప్లై చేస్తారా సార్?
తప్పకుండా చేస్తామండి, తప్పకుండా చేస్తాం.
Okay sir.
మేము హైదరాబాద్లోనే ఉన్నాం, సోమాజిగూడలో ఉంటాం.
Okay
మా దగ్గర ఫెన్సింగ్ సంబంధించిన అన్ని మెటీరియల్, ఫెన్సింగ్ సంబంధించిన పరికరాలు అన్నీ ఉన్నాయి. ఏ రైతులు కానీ ఎవరు కానీ మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. మా నంబర్స్ ఉన్నాయి, మీకు నేను కింద స్క్రోల్ చేస్తాను మా నంబర్స్.
ఓకే, అలాగే సార్.
మీరు రైతులు వచ్చి మా దగ్గర డైరెక్ట్గా కొనుక్కోవచ్చు. లేదు యూనివర్సిటీకి వచ్చిన ఏఎన్పిఎన్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదించిన మా గురించి, ఈ మిషన్ గురించి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడ మా దగ్గర నుంచి పొందొచ్చు మిషన్.
సార్, ఇది 5 ఎకరాల వరకు యూజ్ చేసుకోవచ్చు అంటున్నారు కదా సార్, దీని కాస్ట్ ఎంత సార్ ఇది?
ఇది ఇప్పుడు 5 ఎకరాల వరకు పనిచేస్తుంది, 26 Ah బ్యాటరీ కెపాసిటీతోనే.
Okay sir.
So దీంట్లో మనకు మూడు వరుసలు, 8 వరుసలు.
Okay
3 వరుసలు వచ్చేసి అడవి పందులకు వేసుకుంటాం మనం, 8 వరుసలు వచ్చేసి కోతుల గురించి వేసుకుంటాం, కోతులు ఎగిరి దూకకుండా 8 వరుసలు అనేవి.
okay sir. Okay sir. Okay sir. Okay sir.
So ఇది వచ్చేసి మనకు ఒక ఎకరానికి దాదాపు 30,000 వరకు కాస్టింగ్ అవుతుంది.
అంటే పూర్తిగా ఆ వైరింగ్తో పాటు మొత్తానికి 30,000 అవుతుంది.
వైరింగ్తో పాటు మొత్తానికి ఒక 30,000 వరకు కాస్ట్ అవుతుంది.
ఓకే సార్. అంటే ఒక ఎకరాకు పెట్టుకోవాలనుకుంటే 30,000 వస్తుంది సార్. అదే 5 ఎకరాలకు పెట్టుకోవాలనుకుంటే?
30,000 దగ్గర. 5 ఎకరాలు పెట్టుకోవాలంటే ఇప్పుడు మనకు ఒక ఎకరము 4 స్క్వేర్ దీంట్లో ఉన్నప్పుడు కొలత ప్రకారంగా మనం తీసుకుంటాం దీన్ని.
Okay sir.
Fencing ఒక ఎకరాన్ని మనం 5 డబుల్ చేసుకోకూడదు.
Okay
5 ఎకరాలకు నికరంగా మనకు తక్కువ పడుతుంది ఇంకా.
Okay sir.
So దాని లెక్కన ఉంటుంది. మనకు ఏదైతే పొలం చుట్టూ కొలత తీసుకుంటామో దాని ప్రకారంగా మనం సోలార్ ఫెన్స్ పోల్స్ లెంత్ ఎంత ఇచ్చుకోవాలనేది కూడా నిర్ధారిస్తాం. దాని ప్రకారంగా కేజీ ఎన్ని కేజీస్ వైర్ పడుతుంది, ఎంత మెటీరియల్ పడుతుందని క్యాలిక్యులేషన్ ప్రకారంగా చేయాలండి.
అంటే ఆ మెటీరియల్ వైర్ మొత్తం మీరే ఇచ్చేస్తారా సార్? అది సార్ ఇది ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది సార్ ఇది?
మొత్తం మేమే సప్లై చేస్తాం సార్. మీకు ఇప్పుడు ఇది పెట్టుకుంటే ఖచ్చితంగా 2-3 సంవత్సరాలు పంట కాలం మీకు దక్కుతుంది. ఏదైతే మేము వైర్ ఇస్తున్నాం సోలార్ ఫెన్స్లో టాటా వైర్ ఇస్తున్నాం, టాటా జిఏ వైర్ ఇస్తున్నాం. అది వెదర్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ అండి, రస్ట్ కాదు.
అంటే అవి పోల్స్ ఇనుప పోల్స్ వాడతారా లేదంటే ఏ పోల్స్?
మీకు మేము ఇది పోల్స్ వాడడం అంటే రైతు ఒక కెపాసిటీ అండి.
ఓకే సార్. అంటే అది రైతులే తీసుకోవాలా సార్ ఇది?
బలమైన రైతు రైతులు తెచ్చుకో ఫెన్సింగ్ మాత్రం రైతులకు మేము ఇస్తాం. ఎందుకంటే మేము ఇచ్చే కాస్ట్ రైతులు భరించగలగాలి.
Okay okay sir.
So సన్నకారు రైతులు ఉంటారు, డబ్బులున్న రైతులు ఉంటారు. డబ్బులున్న రైతు సిమెంట్ పోల్స్ పెట్టుకుంటారు, మెటల్ పోల్స్ పెట్టుకుంటారు. పేద రైతు అనేవాడు కర్రలకు ప్రిఫర్ చేస్తాడు.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన 30,000 కాకుండా ఇంకా ఏమైనా రైతులకి తక్కువగా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
తప్పకుండా వస్తుంది సార్. ఫెన్సింగ్ లో వాళ్ళు కర్రలు, ఇప్పుడు మా ఫెన్సింగ్ మెటీరియలే కాకుండా కర్రలు ఉపయోగించుకొని రైతు ఆయన స్వీకరించుకుంటే మీకు ఫెన్సింగ్ కాస్ట్ తగ్గిపోతుంది. మేము మిషన్ సప్లై చేస్తాం. డిపెండ్స్ అండి, రైతు డిపెండ్స్ ఇది.
ఓకే సార్, ఫైనల్గా ఏంటంటే ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ సార్ నెంబర్ అయితే ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే సార్ వాళ్ళని సంప్రదించి కొనుక్కోవచ్చు. Okay sir, thank you sir, me విలువైన సమాచారం ఇచ్చినందుకు.
Thank you అండి, thank you so much.
Okay, thank you sir. Okay.